కమిషన్ వేసి రిపోర్టు అన్ని జిల్లాలు తిరిగి ఇచ్చారు, అనుకూలంగా కూడా ఇచ్చారు అని చెప్పారు. కానీ అది కూడా ఈ రోజు వరకు అమలు పరచలేదు. అదేవిధంగా మేము మత్స్య ఎగుమతుల ద్వారా 25,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తున్నాం. కానీ ఏ ఆదాయం సమకూర్చలేని కాపు కార్పొరేషన్కి గత ప్రభుత్వం 2,000 కోట్లు, ఈ ప్రభుత్వం 4,000 కోట్లు, కానీ మాకు 350 కోట్ల రూపాయలు ఏ మూలకు సరిపోని బడ్జెట్ కేటాయించారు. కారణం ఏంటంటే మత్స్యకార నాయకులు ఎవరు కూడా ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీయకపోవడం.
రాజకీయ ప్రాతినిధ్యత ఇప్పటికీ మీకు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఒక 60 లక్షలు సుమారుగా మత్స్యకారులు ఉన్నారు. అంటే మీకు రీఆర్గనైజేషన్ అయిన తర్వాత స్టేటు మత్స్యకారులు ఆ జనాభా ప్రాతిపదికన ప్రధానమైన ఇక ఇదండి బీజేపీ, ఇప్పుడు మన స్టేట్ పార్టీలు టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ ఇవన్నీ చూసి వాళ్ళకి టికెట్లు ఇస్తే నాయకత్వం పెరుగుతుంది. నాయకత్వం పెరిగితే వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే మీరు అనొచ్చు ఇప్పటి వరకు ఇవ్వలేదా అని. ఇచ్చారు 1, 2 అరా. వాళ్ళు ఏం చేయగలరండి జాతికి? వాళ్ళు అడిగితే వాళ్ళ మాట వింటారు. ఈరోజు వాళ్ళు వాళ్ళే చేసుకోలేకపోతున్నారు. టికెట్లు ఇస్తారు, వాళ్ళ మాట చెల్లనివ్వరు. వాళ్ళ జాతికి ఇంత ఏం చేయలేదు, చేయలేరు కూడా. కాబట్టి ఒక 10 మందో 20 మందో ఎమ్మెల్యేలు వస్తేనే అసెంబ్లీలో వాడి వాయిస్ వినపడుతుంది. దయచేసి మరి మీరందరూ మరి రికార్డ్ చేసినందుకు, మరి మా సమస్యల్ని మరి సహనంతో విన్నందుకు పత్రికేయులకు మరి మీడియాకు ధన్యవాదాలు.